ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అనూహ్య మలుపులకు వేదికైన అనంతపురం జిల్లాలో ఇప్పుడు ఒక వార్త పెను సంచలనం సృష్టిస్తుంది. తాడిపత్రి రాజకీయ ధర్మాధారుడు జేసీ ప్రభాకర్ రెడ్డి వైసీపీలో చేరబోతున్నారనే ఊహాగానాలు రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారాయి. గత కొంతకాలంగా తెలుగుదేశం పార్టీ అధిష్టానంతో, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు వ్యవహార శైలితో జేసీ ప్రభాకర్ రెడ్డి కొత్త అసంతృప్తిగా ఉన్నట్టు తెలిసింది. ఇదే సమయంలో ఆయన చేసిన కొన్ని తాజా వ్యాఖ్యలు చంద్రబాబుకు పెద్ద షాక్ ఇచ్చేలా ఉన్నాయా ఉన్నాయి. జేసీ ప్రభాకర్ రెడ్డి రాజకీయాల్లోకి తనదైన ముక్కుసూటితనానికి పే పేరుగాంచిన వ్యక్తి. ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా దాని వెనుక ఒక బలమైన వ్యూహం ఉంటుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తుంటారు. రాష్ట్ర రాజకీయ సమీకరణాలు వేగంగా మారుతున్న తరుణంలో జేసీ ప్రభాకర్ రెడ్డి వైసీపీలో చేరడంపై వస్తున్న వార్తలు ప్రాధాన్యత సంతరించుకున్నాయి. తాడిపత్రి మున్సిపల్ చైర్మన్గా ఉంటూ స్థానిక సమస్యలపై ఆయన చేస్తున్న పోరాటాలు ఒకవై ఒకవైపు తన సొంత ప్రభుత్వంపై విమర్శలు గుప్పించడం మరోవైపు చర్చనీయాంశంగా మారాయి. ఇటీవలే ఆయన తన ప్రవర్తనపై తానే దీక్ష చేయడం ద్వారా ప్రజల్లో సరికొత్త చర్చకు తెరలేపారు. ఈ దీక్ష ద్వారా ఆయన తన రాజకీయ భవిష్యత్తుపై ఒక స్పష్టమైన సంకేతం ఇచ్చారని కొందరు అభిప్రాయపడుతున్నారు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు పాలనలో తమకు తగిన ప్రాధాన్యత లభించడం లేదని జేసీ వర్గీయులు భావిస్తున్నట్లు సమాచారం. ఒకవేళ జేసీ ప్రభాకర్ రెడ్డి వైసీపీ కండువా కప్పుకుంటే అది రాయలసీమ రాజకీయాల్లో ఒక భారీ కుంభ భూకంపం లాంటిదే అవుతుంది. జేసీ కుటుంబానికి అనంతపురం జిల్లాలో ఉన్న పట్టు గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. సుదీర్ఘ కాలం పాటు కాంగ్రెస్లో, ఆ తర్వాత టీడీపీలో కీలక పాత్ర పోషించిన ఈ కుటుంబం ఇప్పుడు వైసీపీ వైపు చూస్తుండడం చంద్రబాబుకు మింగుడుపడని విషయమే. ఇప్పటికే కొందరు కీలక నేతలు పార్టీ మారుతున్న తరుణంలో జేసీ ప్రభాకర్ రెడ్డి వంటి సీనియర్ నేతలు పార్టీ వీడడం టీడీపీకి కోలుకోని దెబ్బ అవుతుంది. వైసీపీ అధిష్టానం కూడా జేసీ ప్రభాకర్ రెడ్డిని పార్టీలోకి ఆహ్వానించడానికి సిద్ధంగా ఉన్నట్లు ప్రచారం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి పట్ల జేసీ ప్రభాకర్ రెడ్డి గతంలో చేసిన విమర్శలను పక్కన పెట్టి రాజకీయ అవసరాల కోసం ఇరు పక్షాలు రాజీ పడే అవకాశం ఉందని రాజకీయ పండితులు విశ్లేషిస్తున్నారు. జేసీ ప్రభాకర్ రెడ్డి తాజా వ్యాఖ్యలు గమనిస్తే ఆయన ఎక్కడ వైసీపీలో చేరతానని ఖచ్చితంగా చెప్పకపోవడం గమనార్హం. తాడిపత్రి అభివృద్ధి కోసం తాను ఏ నిర్ణయానికైనా వెనకాడబోనని ఆయన చెప్పడం ద్వారా తన భవిష్యత్ ప్రణాళికను సూచనగా వెల్లడించారు. ఇది చంద్రబాబు నాయుడుకు ఒక రకమైన హెచ్చరికగా కూడా ఉండవచ్చు. తన తనను నిర్లక్ష్యం చేస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని ఆయన పరోక్షంగా చెబుతున్నారు. ఏది ఏమైనా జేసీ ప్రభాకర్ రెడ్డి అడుగులు ఏ వైపు పడతాయో తెలియాలంటే మరి కొద్ది రోజులు వేచి చూడక తప్పదు. ఈ పరిణామాలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొత్త సమీకరణాలను నాంది పలుకుతాయనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? Chandrababu C M, Jagan C M? ఖచ్చితంగా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.